అప్రమేయో ఋషికేశ పద్మనాభో అమరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్టా స్థవిష్ట స్థవిరో ధ్రువ. అప్రమేయ అంటే ప్రమాణాలకు అతీతుడు, తర్కానికి అందడు. ఋషికేశ అంటే ఇంద్రియాలను శాసించేవాడు. ఋషికములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలకు ఈశుడు అంటే క్షేత్రజ్ఞ రూపుడు. మళ్ళీ ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఆయన కేశాలలో సూర్యచంద్రుల కాంతి కిరణాలు ఉంటాయి కాబట్టి ఆయన ప్రపంచానికి ఆనందాన్ని ఇచ్చువాడు. సూర్యరశ్మి హరిహి కేశ పురస్తాత్, సూర్యకిరణాలే హరి యొక్క కేశములు అనే శృతివాక్యం ఇందుకు ప్రమాణం. పద్మనాభ సర్వజగత్తుకు కారణమైన పద్మము నాభియందు కలవాడు. అమరప్రభు అంటే అమరులకు దేవతలకు ప్రభువు. విశ్వకర్మ అంటే విశ్వాన్ని రూపొందించినవాడు. ఎవరి లీల విశ్వంగా రూపుదాల్చినదో అట్టి పరమాత్ముడు లేదా విచిత్రమైన నిర్మాణ శక్తి కలవాడవుట చేత విశ్వకర్మని కూడా చెప్పుకోవచ్చు. మనుహు అంటే మననం చేయువాడు, మనశ్శక్తి పరుడు. త్వష్టా అంటే సూక్ష్మీకరించువాడు, అంటే జగత్తును ఉపసంహరించే సమయంలో అన్ని ప్రాణులను క్షీణింపజేసేవాడు, అంటే సూక్ష్మ రూపాలుగా చేసేవాడు. స్థవిష్ట అంటే మహాపరిమాణం గలవాడు, మహత్ పరిమాణం గల ప్రతి ఒక్కదానికంటే మహాపరిమాణం గలవాడు అంటే శ్రీ మహావిష్ణువు అంతులేని విభూతులతో విస్తరించినవాడు. స్థవిరః ధ్రువ అంటే పురాతనుడు, శాశ్వతుడు. స్థవిరః అనగా అనాది అయినవాడు కాబట్టి ధ్రువ అనే మాటతో స్థిరత్వం అనే విశేషణం ఆయనకు ఆపాదించబడింది.